విజయవాడ విమానాశ్రయంలో ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ త్వరలో ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది. సుమారు ఆరు వందల పదకొండు కోట్ల రూపాయల అంచనాలతో నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. కొత్త ఇంటిగ్రేటెడ్ టెర్మినల్లో ఆరు ఏరో బ్రిడ్జిలు, కొత్త ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ నిర్మాణం జరుగుతుంది. గన్నవరం విమానాశ్రయంలో నూతన ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ నిర్మాణ పనులపై మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యేక కథనం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గన్నవరం విమానాశ్రయాన్ని అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టింది. గన్నవరం ఎయిర్పోర్ట్లోనే అంతర్జాతీయ టెర్మినల్ నూతన పనులను శరవేగంగా జరుగుతుంది. ఈ పనుల మీద ఇప్పటికే విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా గన్నవరం విమానాశ్రయంలో పనులను సమీక్షించడం జరిగింది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే గన్నవరం ఎయిర్పోర్ట్లో కొత్త టెర్మినల్ భవనానికి శ్రీకారం చుట్టారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మాణ పనులను నిలిపివేశారు. దాదాపు ఆరు వందల పదకొండు కోట్ల రూపాయలతో కొత్త టెర్మినల్ భవనానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కొత్త ఇంటిగ్రేటెడ్ టెర్మినల్, ఆరు ఆర్ఓ బ్రిడ్జ్లు మరియు కొత్త ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ ఇట్లాంటి ఫెసిలిటీస్తో కొత్త టెర్మినల్ భవనాన్ని రూపొందించున్నారు. ఒకేసారి దాదాపు రెండు వేల మంది ప్రయాణికులు ఈ ఎయిర్పోర్ట్ కొత్త టెర్మినల్ భవనంలో కార్యకలాపాలు నిర్వహించుకునే విధంగా ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్ భవనాన్ని రూపుదిద్దుకున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో పనులు నత్తనడకన సాగుతున్నాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పనులన్నింటినీ కూడా శరవేగంగా జరుగుతున్న నేపథ్యంలో బిల్డింగ్ వర్క్ పనులన్నీ కూడా దాదాపు పూర్తవచ్చినాయి. ఇంకా ఈ గ్లాసు వర్క్ అనేది ఈ టెర్మినల్కి జరుగుతూ ఉంది. ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా పార్కింగ్ సౌకర్యాలతో పాటు ఈ కొత్త టెర్మినల్ భవనంలో అత్యాధునిక హంగులతో ఈ టెర్మినల్ భవనానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మొత్తం ఈ ఎయిర్పోర్ట్కి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ టెర్మినల్ భవనంలోకి వచ్చి తిరిగి వెళ్ళేలాగా ఈ డిజైన్ అయితే రూపుదిద్దుకోవడం జరిగింది. దాదాపు పనులన్నీ కూడా ఫైనల్ దశకు వచ్చాయి. బిల్డింగ్ పనులన్నీ కూడా దాదాపు పూర్తిగా వచ్చాయి. ఇంకా గ్లాస్ వర్క్ ఇతర వర్కుల నేపథ్యంలో సుమారు ఇంకొక సంవత్సరం లోపు ఈ కొత్త టెర్మినల్ భవనం అనేది ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ గన్నవరం విమానాశ్రయంలో ఇప్పటికీ అంతర్జాతీయ సర్వీసులు కూడా నడుపుతున్న నేపథ్యంలో ఇంకా ఇతర ప్రాంతాలకు ఎక్కువ సర్వీసులు నడపాలన్న ఆలోచనతో ఎయిర్పోర్ట్ అధికారులు ఉన్నారు. మొత్తంగా ఈ కొత్త టెర్మినల్ భవనం కనుక అందుబాటులోకి వస్తే ఇక్కడి నుంచి కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో విమానాలు రాకపోకలు సాగించే అవకాశం అయితే కనిపిస్తోంది. కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్, ETV news, గన్నవరం.